మీరు కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరాలి అంటే శనివారం రోజు ఈ ఒక్క పని చేయండి చాలు. మనం నిత్య జీవితంలో ప్రతిరోజు ఆ భగవంతుని ఆరాధిస్తూ ఉంటాము. పూజలు చేస్తూ వ్రతాలు నోములు చేస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరూ కూడా తమ కోరికలను ఆ భగవంతునికి చెప్పుకుంటూ ఉంటారు. మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరాలి అంటే శనివారం ఈ ఒక్క పని చేయండి చాలు, వెంటనే నెరవేరుతుంది. అది ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ఎవరి జాతకంలో అయినా శని గ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటే వాళ్ళు ఏ పని చేసినా ముందుకు వెళ్ళదు. వాళ్ళు ఆర్థికంగా చాలా కష్టాలని అనుభవిస్తూ ఉంటారు. అలానే ఆర్థికంగా ఆరోగ్యంగా కూడా చాలా ఇబ్బందుల్లో ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటివారు శనివారం రోజు ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో సుఖసంతోషాలతో సిరిసంపదలతో కలగాలి అంటే మనకు శనివారం అనగానే మొట్టమొదటగా గుర్తు వచ్చేది ఆపద మొక్కలవాడు అయినటువంటి వెంకటేశ్వర స్వామి. మనకు ఏదైనా కష్టం కలిగినప్పుడు ఆ వెంకటేశ్వర స్వామిని ఆ కష్టం నుంచి బయటపడేయమని మనం వేడుకుంటాము. శనివారం రోజు చేసే పూజకి చాలా పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతిరోజు పూజ చేయడం వీలు కుదరని వాళ్ళు కనీసం శనివారం ఒక్కరోజైనా సరే పూజ చేసిన చాలు, విశేషమైన అదృష్టం మిమ్మల్ని వివరిస్తుంది. శనివారం రోజు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని పూజ గదిని కూడా శుభ్రం చేయాలి. పూజ గదిలో ఉన్న దేవుడు పటాలను శుభ్రంగా నీటితో కడిగి వాటిని గంధం కుంకుమలతో అలంకరించాలి. వెంకటేశ్వర స్వామికి బియ్యపిండి దీపం అంటే ఎంతో ఇష్టం. బియ్యపిండి ప్రమీదలో ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగిస్తే మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. శనివారం రోజు మీరు చేసే పూజలు ఖచ్చితంగా తులసి దళాలు ఉండేలా చూసుకోవాలి. తులసి దళాలు లేని పూజ అసంపూర్ణంగా ఉంటుంది. వారంలో ఒక్క రోజైనా సరే ఇల్లు తుడిచే నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసి తులవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. మీరు స్నానం చేస్తే నీటిలో కొంచెం పసుపు కలుపుకొని స్నానం చేయడం వలన మీపై ఉన్న నరదృష్టి వెంటనే తొలగిపోతుంది. శనివారం రోజున వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చాంటింగ్ ఇంట్లో వినిపించేలా ఏర్పాటు చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలు, మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరుస్తాడు. పూజ పూర్తయిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వాలి. శనివారం రోజు పూజ పూర్తయిన తర్వాత సాంబ్రాణి ధూపం ఇంట్లో వేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శనివారం రోజు పొరపాటున కూడా పప్పు ఆకుకూరలు తినకూడదు. ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం మీకు తొందరగా లభిస్తుంది.
ఈ రోజున పొరపాటున కూడా నూనె చెప్పులు, అగ్గిపెట్ట బొగ్గులు అటువంటి వస్తువులు కొని ఇంటికి తీసుకురాకూడదు. ఇవి శని స్థానాలు. ఇవి తీసుకురావడం వల్ల మిమ్మల్ని శని వెంటాడుతూ ఉంటుంది. శనివారం రోజున రావి చెట్టు దగ్గరికి వెళ్లి ఐదు ప్రదక్షిణ చేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం వల్ల మీ మనసులోని కోరిక వెంటనే నెరవేరుతుంది. మీరు ఎంత పెద్ద ఆపదలో ఉన్నా సరే ఆ కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టడం వలన మీరు ఆపద నుండి తొందరగా బయటపడడానికి అవకాశం ఉంటుంది. శనివారం రోజు ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించడం వల్ల శని బాధల నుండి తొందరగా బయటపడవచ్చు. శనివారం రోజు మీ ఇంటి పరిసరాల్లో ఉన్న మూగ జీవులకు చిన్న బెల్లం ముక్కను తినిపించిన చాలు, మీకున్న దురదృష్టం అంతా తొలగిపోతుంది. శనివారం రోజు నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. ఇంట్లో స్త్రీ పురుషుల ఎవరైనా సరే ప్రతి శనివారం కూడా తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వలన మీకు విశేషమైన ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.